BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సమానత్వం, సమన్యాయం, ఎలా ఉన్నాయి ఈ పేర్లు? సమానత్వం, సమన్యాయం అనే అంశంపై ఒక జాతీయ స్థాయి ట్రైనర్, జాతీయ స్థాయిలో కింది నుండి పైదాకా ఉండేటువంటి అధికారులతో పాటు ప్రజలకు కూడా ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఒక ట్రైనర్, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు సుమా, ముప్పై రెండు సంవత్సరాలు తాను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో కూడా expert, Panchayati Raj and rural development అంశాలపై విషయాలపై తాను ఎక్స్పర్ట్ గా పనిచేస్తా ఉంది డాక్టర్ సత్యవాణి గంధం. వారు సమన్యాయం, సమానత్వం అనే అంశం పైన మనతో మాట్లాడతారు. మిత్రులారా, మిషన్ థౌజండ్ లో భాగంగా మనం ఈ విషయాన్ని మాట్లాడబోతున్నాం. ఈ మిషన్ థౌజండ్ లో మీరు కూడా భాగస్వాములు కావాలి. మీరు కూడా మాట్లాడవచ్చు, ఇలాంటి అంశాలపైన ప్రశ్నలు పంపించవచ్చు. వారు జవాబు చెప్తారు, మేము కూడా జవాబు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మీ భాగస్వామ్యం మాకు అత్యంత ముఖ్యమైనది, మా ఛానల్ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడేది. అందుకనే శ్రద్ధగా వినండి. డాక్టర్ సత్యవాణి గారు చెప్పేటువంటి అంశాలపైన మీ ప్రశ్నలు పంపించండి. సత్యవాణి గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఇంత బిజీ షెడ్యూల్లో ఒక రాష్ట్ర స్థాయి, ఒక జాతీయ స్థాయి ట్రైనర్ గా ఉంటూ మా ఛానల్కు మీరు టైం ఇవ్వటం అనేది నిజంగా చాలా చాలా సంతోషం తల్లి. ఈ మాటనే సమానత్వం, సమన్యాయం అనేటువంటి దాన్ని మీరు ఎలా నిర్వర్తిస్తారు? ఈ రెండు ఒకేలా అనిపిస్తాయా, లేదు వీటి మధ్య ఏమైనా భేదం ఉందా?
సమానత్వం, సమన్యాయం అంటే ఇంగ్లీష్లో అయితే మనం ఈక్వాలిటీ అండ్ ఈక్విటీ అంటాము. సో చూడడానికి రెండు కూడా ఒకేలాంటి పదాల్లాగా అనిపిస్తాయి, ఒకే అర్థం కలిగినటువంటి పదాలుగా కూడా అనిపిస్తాయి. కానీ చాలా డిఫరెన్స్ ఉంటుందండి ఈ రెండిట్లోనూ. లా కానీ కాన్స్టిట్యూషన్ కానీ ఏం చెప్తుందంటే అందరూ కూడా సమానులే అని చెప్తుంది. సో సమానత్వం అనేది, ఈక్వాలిటీ అనేది ఆ కాన్సెప్ట్ నుంచి వస్తుంది మనకి. సో సమానత్వం ఇన్ the sense ఎందులో సమానత్వం? అవకాశాల్లో సమానత్వం, వనరులను వినియోగించుకోవడంలో సమానత్వం, అవకాశాలని వినియోగించుకోవడంలో సమానత్వం. ఆ రకంగా తనకున్నటువంటి అన్ని రకాల వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అందరికీ అందాలి, అందరూ కూడా ఇందులో భాగస్వాములే, వాటాదారులే అన్నట్టుగా చెప్పేటటువంటిది ఈక్వాలిటీ అన్నమాట. మరి ఈక్విటీ అంటే సమన్యాయం. ఈ సమన్యాయం అనేది ఏంటి? దీనికి ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే, అంటే మనం బాగా పెద్ద స్థాయిలోకి వెళ్ళొద్దులేండి, మన కుటుంబం గురించే మనం మాట్లాడుకుందాము. కుటుంబంలో తల్లి ఉంటుంది, రోజు వంట చేస్తుంది, ఇంటిల్లిపాదికి అందరికీ సమానంగా పెడుతుంది. That is equality. ఈక్విటీకి వచ్చేటప్పటికి కుటుంబంలో ఒక బిడ్డ కొంచెం అనారోగ్యంతో ఉండొచ్చు.
ఓకే,
అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆ బిడ్డ మీద తల్లి కొంచెం ఎక్స్ట్రా కేర్ చూపిస్తుంది.
అవును,
తనకి అవసరమైనటువంటి పోషణ కానీ, అవసరమైనటువంటి సౌకర్యాలు కానీ, కేర్ కానీ కల్పిస్తుంది.
కేర్ గానీ ఎక్కువ
సో ఇది ఈక్విటీ కిందకు వస్తుంది. అట్లనే సమాజంలో ఉండేటటువంటి ఆయా వర్గాలను కనుక మనం తీసుకున్నట్టయితే ఇందులో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మహిళలు, దివ్యాంగులు లేదా వికలాంగులు, వృద్ధులు, అదేవిధంగా అనాథలు, డెస్టిట్యూట్స్ అంటాము. వీళ్ళందరికీ ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అవసరం అవుతుంది. ఇప్పుడు వయసులో ఉన్నటువంటి వారి కంటే కూడాను వృద్ధుల పట్ల కొంచెం మనం జాగ్రత్తగా వారికి అవసరాలు లైక్ అంటే మొబిలిటీ అనేది తగ్గిపోతుంది. సో నడకకి అవసరమైనటువంటి సాధనాలు ఇవ్వాల్సి వస్తుంది, మెడిసిన్స్ కావాలి, ఫుడ్ కూడా వారికి సరిపడే ఫుడ్డే ఇవ్వాల్సి వస్తుంది.
సహజం కదా. అవును, అంతే,
పిల్లలు తినేటట్టుగా వాళ్ళకి పెట్టలేము.
పెట్టలేము,
అదే రకంగా మహిళలు తీసుకున్నారనుకోండి, మిగతా అన్ని అంశాలు ఎలా ఉన్నా వారి యొక్క శారీరక పరమైనటువంటి ఫిజికల్ నిర్మాణం ఏదైతే ఉందో ఆ నిర్మాణ పరంగా వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైనటువంటి అవసరాలు ఉంటాయి.
డెఫినెట్లీ ఉంటాయి.
నెక్స్ట్ అలాగే దివ్యాంగుల గురించి మాట్లాడుకుంటాం మనము. దివ్యాంగుల విషయాలకు వచ్చేటప్పటికి వాళ్ళకి ఏంటి క్రచెస్ అని, హీరింగ్ ఇంపైర్స్ అని, వీల్ చైర్స్ అని ఇటువంటి వాళ్ళకి అవసరం అవుతుంటాయి.
ఎస్,
అదేవిధంగా ఆ వీల్ చైర్స్ లో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళడానికి వీలుగా ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ వేరే చోట్ల కానీ బస్ స్టాండ్లో కానీ ర్యాంప్స్ అని, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి టాయిలెట్స్ అని ఈ మధ్య కాలంలో మనం చూసినట్టయితే ఇవన్నీ కూడా బాగా కన్స్ట్రక్షన్ చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట.
అవును అవును అవును
సో నెక్స్ట్ ఇట్లనే ఇలా అనాథలు అనేటప్పటికి కుటుంబాలు ఉండవు కాబట్టి వాళ్ళని కమ్యూనిటీనే లేదంటే ప్రభుత్వం ఒక చోట పెట్టి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు చూడడం. అలాగే ఇంక కొంచెం మనం లోపలికి వెళ్ళినట్టయితే, అంటే సామాజిక వర్గీకరణ లోపలికి వెళ్ళినట్టయితే మనం చారిత్రాత్మకమైనటువంటి భేదాలు, స్థాయి భేదాలు ఏవైతే మన సమాజంలో ఉన్నాయో వాటిని కూడా తీసుకున్నట్టయితే ఎవరికైతే విద్య తక్కువ అందిందో వాళ్ళకి ఎక్కువ విద్యని అందించేటటువంటి, సరైనటువంటి విద్యని అందించేటటువంటి అవకాశాలు.
ఉన్నాయో
బట్ సపోజ్ మనకి ఎక్కువగా మనం చెప్పుకునేది ఏంటంటే షెడ్యూల్ కాస్ట్ అండ్ ట్రైబ్స్ ఇది వచ్చేటప్పటికి చారిత్రాత్మకంగా మనం తీసుకున్నట్టయితే ఏజ్ ఓల్డ్ హిస్టరీ ప్రకారం వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ విద్యాపరమైనటువంటి అవకాశాలకి చాలా దూరంగా ఉన్నారు.
దూరంగా ఉంచ ఉంచబడ్డారు
సో ఆ కాంటెక్స్ట్లో ఏంటంటే వీళ్ళకి పాపం పని చేసుకుంటూ, ఇప్పుడు మిగతా వాళ్ళు అలా కాదు, కొంచెం ఆర్థికంగా స్వాతంత్రం ఉన్న వాళ్ళ కుటుంబాలు ఏంటంటే కేవలం ఆ తల్లిదండ్రుల పిల్లల ఫోకస్ అంతా కూడా స్టడీ మీద పెట్టేలాగా చేస్తారు.
ఉంటారు.
బట్ వీళ్ళకి ఏంటి, ఒక పక్కన తల్లిదండ్రికి వర్క్ సహాయం చేస్తూ అవసరమైతే వీళ్ళు కూడా సంపాదిస్తూ చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును,
సో ఆ కాంటెక్స్లో వీళ్ళతోటి పాటుగా వీళ్ళని బేరీజ్ వేయలేం. అవసరమైతే వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి క్లాసులు నిర్వహించాల్సి ఉంటుంది, ట్యూషన్ చెప్పాల్సి ఉంటుంది, అవసరమైతే వీళ్ళకి కావాల్సినటువంటి మరొక రకమైనటువంటి హాస్టల్స్ని కూడా మనం క్రియేట్ చేయాల్సి ఉంటుంది అనమాట.
చెప్పాల్సి ఉంటుంది. హాస్టల్స్ హాస్టల్స్ని కూడా మనం ఉంటుంది. అవును,
సో అలా ఇక్కడ ఏంటి అంటే ఈక్వల్గా ఇప్పుడు ఉన్నదాన్ని మీరు నేను సమానంగా పంచుకొని తినడం అనేది ఈక్వాలిటీ కిందకు వస్తే, విద్యను పొందడంలో నా స్థాయి ఏంటి అలాగే మీ స్థాయి ఏంటి అని గమనించి ఆ మధ్యలో ఉన్నటువంటి తేడాల్ని బేరీజు వేసి కావలసినటువంటి అవకాశాలని వనరుల్ని వాళ్ళకి సమకూర్చడమే ఈక్విటీ.
ఏంటంటే ఈక్విటీ. బాగుందమ్మా, చాలా మంచిగా చెప్పారు, చాలా సంతోషం. మన సమాజంలో సమానత్వాన్ని సాధించడంలో ఏమైనా అడ్డంకులు ఉన్నాయా? ఉంటే ఆ ప్రధానమైనటువంటి అడ్డంకులు ఏమిటి? వాటిని అధిగమించడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయి?
చాలా అడ్డంకులు ఉన్నాయండి. సమానత్వాన్ని సాధించాలి అంటే ఒకటి ఆర్థికంగా ముందు సమానత్వం సాధించాల్సి ఉంటుంది. సో ఆర్థికపరమైనటువంటి అంశాలలోనే మన సమాజంలో అన్ని కూడా నిచ్చెన మెట్ల వరుసలాగా ఉంది. ఎందుకంటే ఇందులోనే చాలా హెచ్చుతగ్గులు ఎప్పటికీ, అంటే గతం నుంచి పోల్చుకుంటే పురాతనమైనటువంటి చరిత్ర నుంచి తీసుకుంటే ఈ రోజు వరకు కూడా ఆర్థికంగా ఎవరైతే బలవంతులో వాళ్ళ మాటే నెగ్గుతూ వస్తుంది. సో మెయిన్ వ్యత్యాసం అక్కడ స్టార్ట్ అవుతుంది. తర్వాత విద్యాపరమైనటువంటి అంశాలు తీసుకున్నట్టయితే అవకాశాలు అందరికీ ఉన్నప్పటికీ కూడాను అందుకోలేనటువంటి స్థితిలో కొంతమంది ఉన్నారు.
ఉన్నప్పటికీ కూడా
అందులోకి ముఖ్యంగా అమ్మాయిలు వస్తున్నారు. ఈ దళిత కులాలు, ఈ గిరిజన కులాలు వాళ్ళు వస్తున్నారు. సో వీళ్ళకి ఏంటంటే అవకాశాలు ఉన్న వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి కుటుంబ పరిస్థితులు కానీ, సామాజిక పరిస్థితులు కానీ, లేదంటే ఆర్థిక పరిస్థితులు కానీ వాళ్ళని ఆ యొక్క అవకాశాలను అందుకునేటటువంటి దిశగా ప్రోత్సహించడం అనేది జరగడం లేదనమాట.
అవును,
సో ఇది ఒక్కటే కాకుండా మనందరికీ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లాక్యునా ఏంటి అది అంటే ఆలోచన. ఇప్పటికీ కూడా మన ఇంట్లో ఎవరు ఏ పని చేస్తున్నా కూడా డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది మనం గౌరవించాం. చేసేటటువంటి పనిని బేస్ చేసుకుని ఆ పనిని ఆధారంగానే అవతల వాళ్ళని మనం గౌరవిస్తాం. ఇప్పుడు సపోజ్ ఒక ఆఫీస్ తీసుకోండి, లేదంటే ఒక ఇన్స్టిట్యూట్ తీసుకోండి, బాస్ అనేటప్పటికి ఒకలా ఉంటుంది, అదే అక్కడ అటెండర్ అనేటప్పటికి ఇంకొకలా ఉంటుంది, అదే అక్కడ స్వీపింగ్ చేసే అమ్మాయేటప్పటికి ఓయ్ ఇలా రా పో అట్లా పిలుస్తాం.
ఒక తెలుగు
కనీసం వాళ్ళ వయసుకు కానీ లేదు అంటే వాళ్ళ వ్యక్తిగా వాళ్ళకు ఒక గౌరవం ఇవ్వాలి అనే విషయాన్ని కూడా మనం గుర్తు పెట్టుకోం అనమాట. సో ఇక్కడ నా ఇదేంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అందరం కూడా మనుషులుగా ఈ భూమి మీదకి వచ్చాం. అది ప్రధానమైనటువంటి సమానత్వం మనందరి మధ్యలో ఉన్నది. రంగు, రూపు, భేదం ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, మనిషి is a common equality.
మనుషుల Yes.
కాకపోతే ఇవన్నీ మిగతాయన్నీ మనం ఏవైతే సృష్టించుకున్నామో, మనకి మనంగా సృష్టించుకున్నామో ఆ సృష్టించుకున్న వాటి నుంచి మనమే బయటపడి సాటి మనిషిని కూడా మనిషిగా మనం చూడగలిగిన రోజునే ఈ సమానత్వమైన సమన్యాయమైన సాధించగలుగుతాం.
వీటన్నిటితో పాటు మీరు మాట్లాడుతుంటే నాకు ఒక విషయం ఇంకా కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. పేర్ల చివర కొంతమందికి కొన్ని తోకలు ఉంటున్నాయి. ఆధిపత్య కులాలు అనాలనా, అగ్ర కులాలు అనాలనా, అగ్రవర్ణ అనాలనా నాకేం తెలియదు. కానీ మొత్తానికి శాస్త్రి గారు, శర్మ గారు, రెడ్డి గారు, రావు గారు, చౌదరి గారు అనే పేర్లు వినపడంగానే ఆటోమేటిక్ గా అయ్యా దండం అని కానీ, లేక నమస్కారం అని కానీ, లేకపోతే కుర్చీ వేయటం కానీ, పీట వేయటం కానీ జరుగుతూ ఉంది. ఈ అడ్డంకి కూడా ఉన్నది సమానత్వంలో అని అనుకోవచ్చా?
ఉంది. ఇది రెండు వైపులా ఉంది. నేను చూసినటువంటి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అంటే ఎవరు ఏంటి అనేది నేను రివీల్ చేయలేను, కానీ ఒక పర్సన్ అన్నమాట.
ఓకే ఓకే
సో ఒక పని మీద గబగబా వెళ్ళాము, మాట్లాడుతున్నాము. మాట్లాడుతుండగానే ఈ లోపల సమ్ ఎమ్మెల్యే కేమ్. ఎమ్మెల్యే గారు వచ్చేటప్పటికి నేను ఎవరితో అయితే మాట్లాడుతున్నానో ఆ పర్సన్ షెడ్యూల్ కాస్ట్కి చెందినటువంటి వ్యక్తి.
వ్యక్తి
ఈ ఎమ్మెల్యేగా వచ్చినటువంటి వ్యక్తి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకోబడే సో కాల్డ్ అగ్రవర్ణమో లేకపోతే ఇంకోటో రెడ్డి గారు, రాజుగారు, చౌదరి గారు ఎవరో.
వాళ్ళకి సంబంధించిన ఎస్
సో వచ్చేటప్పటికి గబగబా అంత పెద్ద స్థాయిలో ఉన్న ఆ వ్యక్తి ఆయన లేచి ఆయన సీట్ ఈయనకు ఆఫర్ చేశారు. ఆఫర్ చేసేటప్పటికి నేను ఒక క్షణం ఆశ్చర్యపోయాను. ఆశ్చర్యపోయి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆ పెద్ద వ్యక్తిని అడిగాను నేను, ఏంటండి మీరు మీరు ఏ స్థాయిలో ఉన్నారు, అసలు మీరు చేసిన పని ఏంటి అని చెప్పనేసి అంటే ఆయన నాకు ఇచ్చిన సమాధానం చెప్పమంటారా?
అవును.
అమ్మా ఎంత స్థాయిలో ఉన్నా కొన్ని కొన్ని తప్పవమ్మా, ఎవరు మారాలంటారు అక్కడ, నాకు అర్థం కాల.
<laughs>
అందుకని ఇది రెండు వైపులా ఉందని చెప్పాను. ఒకటి, నేను మొన్న నా పిహెచ్డి థీసిస్ సబ్మిట్ చేసినప్పుడు కూడా కాస్ట్ సిస్టమ్ మీద నేను కొంత వర్క్ చేశాను అనమాట.
ఓకే.
సో అప్పుడు చాలా మంది నాతో వాదించింది ఏంటంటే దీనికి పాజిటివ్ రిఫ్లెక్షన్స్ కూడా ఉన్నాయి. ఎస్ అగ్రి, పాజిటివ్ రిఫ్లెక్షన్స్ ఉన్నాయి. అవి ఎప్పుడు ఉపయోగించుకుంటాము, సరైన విధానంలో ఉపయోగించుకుంటే పాజిటివ్గా ఉపయోగపడుతుంది. బట్ మనం ఉపయోగించుకున్నదంతా నెగిటివ్ విధానంలోనే మనిషిని మనిషిని తొక్కేయడానికే మనం ఉపయోగించుకున్నాం ఇప్పటి వరకు కూడా. సో ఆ మనిషిని తొక్కేసే క్రమంలో పాజిటివ్ అనేది ఎక్కడో ఒక అంశానికి ఇదవుతుంది. మా అందరం కలిసి ఒక చోట గుమిగూడడానికి మాత్రమే ఆ పాజిటివ్నెస్ పనికి వస్తుంది. మిగతా అన్ని ఏంటి, తక్కువ అనుకున్న వాళ్ళని ఎలా తొక్కేయాలరా అని ఈ రోజు కూడా ఆలోచిస్తున్నాం. సో మార్పు అనేది ఈ చేతి నుంచి మొదలవ్వాలి, ఈ చేతి నుంచి మొదలవ్వాలి.
అంటే ఒక్కటి సత్యవాణి గారు, మీరు ఒక దళిత ఉన్నతాధికారి గురించి చెప్పారు. నేను హైదరాబాద్ పక్కన ఒక జిల్లా, ఆ జిల్లా collector I A S officer some Reddy. ఆ రెడ్డి గారు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఆ జిల్లాకు వచ్చినప్పుడు పోయి దండం పెట్టిండు, కాళ్ళకు మొక్కుడే సాక్షాత్. అందుకని రెండు వైపులా మారాలనేటువంటి మీ అభిప్రాయం ఏదైతే ఉందో నేను కాదంటలేను, కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగం యొక్క హక్కులని అధికారులు ఉపయోగించుకోకుండా తమ భవిష్యత్తు ఇతన్ని పట్టుకోవటం ద్వారా, ఇతనికి నమస్కారం చెప్పడం ద్వారా, ఇతన్ని ఎక్స్ట్రా గౌరవాలు ఇవ్వటం ద్వారా లబ్ధి పొందొచ్చు అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు అట్లా ఉన్నారు. అట్లా కాకుండా ఎస్ఆర్ శంకర్ లాంటి వాళ్ళు, కాకి మాధవరావు గారు లాంటి వాళ్ళు, గోపాలరావు గారు లాంటి వాళ్ళు, గంధం చంద్రులు లాంటి వాళ్ళు, ఇది ఉంటెంత ఓడితెంత అనే ఆత్మగౌరవంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగనే మీరు ఇప్పుడు సమానత్వం గురించి మాట్లాడారు. సమన్యాయం అనేది కూడా ఇంకోటి ఉంది. అసలు మన దేశంలో సమన్యాయం అనేది అందరికీ సమానంగా ఉంటుందా? సమన్యాయం అందరికీ అందుతుందా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పటి వరకు అయితే ప్రభుత్వాలన్నీ కూడాను ఈక్వాలిటీ మీద వర్క్ చేస్తూ వచ్చాయండి. ఇప్పుడు ఇంకా ఏంటంటే సమన్యాయం అంటే ఈక్విటీ వైపు అడుగులేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్నటి వరకు మనకేంటి సామాజికంగా చూసినట్టయితే రకరకాల నిచ్చెన మెట్లు ఉన్నాయి కాబట్టి ముందు అందరినీ కూడా ఒక సమానమైనటువంటి త్రాటి మీదకి తీసుకురావాలి అనే దిశగా వర్క్ చేయడం జరిగింది.
ఎస్
సో అందులో కొంతవరకు కృతకృత్యులు అయ్యారు, పూర్తిగా అయ్యారని నేను చెప్పను కానీ కొంతవరకు కృతకృత్యులు అయ్యారు. సో ఇప్పుడు ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఉన్నటువంటి ఆయా స్థాయి భేదాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి వాటి ఆధారంగానే వాళ్ళ వాళ్ళకి కావాల్సినటువంటి ఎక్స్ట్రా కేర్ని కనుక ప్రొవైడ్ చేయడానికి ప్రభుత్వాలు పూనుకున్నట్టయితే అవి ఖచ్చితంగా మనం ఈక్విటీ అనేది ఇప్పుడు కాకపోయినా ఇంకా కనీసం ఇంకొక టూ డికేట్స్ తర్వాత సాధించగలుగుతామేమో.
ఎస్ ఎందుకు నేను అంటున్నానంటే సమన్యాయం అనే విషయం వచ్చేసరికి మహిళా సర్పంచ్ అవుతుంది, కానీ మహిళ కుర్చీలా మహిళ భర్త కూర్చుంటాడు. చాలా సందర్భాల్లో చట్టాలు కూడా చేసారు అట్లా కూర్చోవద్దని, అది వేరే అంశం. నేను దాని గురించి మాట్లాడతలే. ఒక సుప్రీం కోర్టుకు ఒక రెడ్డి గారు వంద సార్లు పోతాడు సుప్రీం కోర్టుకు, వంద ఆర్డర్లు తెస్తాడు వారికి సంబంధించినటువంటి సామాజిక వర్గాలన్నీ కూడా. అట్లా కింద ఉన్నటువంటి వాళ్ళు అసలు ఎంత న్యాయమైనటువంటి దానికి పోయినప్పటికీ కూడా సంవత్సరాల తరబడి అక్కడ కేసులు పెండింగ్లు ఉంటాయి. చివరికి బెంచ్ మీదకి వస్తే కూడా సరైనటువంటి న్యాయం జరగదు.
మీకు ఇక్కడ రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. ఫస్ట్ మీరు అన్నారు చూడండి, సర్పంచ్ భార్య బదులు హస్బెండ్ కూర్చుంటాడు.
ఎస్,
నేను సామర్లకోటలో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో ఉండగా అప్పుడే కొత్తగా రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్స్ జరిగాయి. సో కొత్త సర్పంచ్లకి అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాం. అంతకుముందు అంతా కూడా ఆయన సర్పంచ్గా ఉండే అంట రెండు మూడు టర్మ్స్. ఇప్పుడు ఆమెకి వచ్చింది.
ఓకే, సర్పంచ్ వచ్చింది,
సో ఇద్దరు వచ్చారు ట్రైనింగ్కి. సో మా రూల్ ఏంటి అక్కడ అంటే ఓన్లీ సర్పంచ్ని ఇన్వాల్వ్ చేస్తాము, మిగతా ఎవరు వచ్చినా సరే టు గెయిన్ నాలెడ్జ్ మీరు బయట కూర్చోండి, వినండి, వినొద్దని మేము అన్నాం.
సర్పంచ్నే కూర్చోవాలి. అవును,
ఓకే, ఆమె ఎట్లా దెబ్బలాడింది తెలుసా అండి, నా మొగుడిని నువ్వు రాని అని అంటావా అని చెప్పి. సరే నా మొగుడు నేను ఒకటే, సరే అమ్మా ఒకటే, మీ మొగుడు నువ్వు ఒకటే, ఎక్కడ వరకు? నీ ఇంటి వరకు, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, వేరు వేరనే నీకు సీట్ ఇచ్చి నీకు కూర్చోబెట్టింది.
ఎస్,
మరి నువ్వు మీ మొగుడు ఒకటే అయితే మీ మొగుడినే కూర్చోబెట్టదా పోయే కదా, ఇంక నీకెందుకు ఇచ్చినట్టు అని కొంచెం అలా ఇది చేసేటప్పటికి మొత్తం మీద శాంతించి ఆవిడ లోపలికి వచ్చింది, ఆయన బయట కూర్చున్నాడు.
కానీ ఎంతమంది సత్యవాన్లు ఉంటారు, ఎంతమంది ఇటువంటి అధికారులు ఉంటారు, మీలాంటి అధికారులు ఎంతమంది ఉంటారు?
సో ఇకపోతే మీరు అడిగిన తర్వాత ప్రశ్నకి న్యాయం అనేది అందరికీ ఒకటే అండి. కానీ దాన్ని మనం ఎలా ఇది చూసుకుంటున్నామో చట్టంలోనే చాలా లోపాలు ఉన్నాయి కాబట్టి ఆ లోపాలని వినియోగించుకొని ఇందాక మీరు అన్నారు చూడండి, అక్కడ ఆర్థిక పరపతి ప్లస్ చట్టంలో ఉండేటటువంటి లోపాలని పై స్థాయి అని ఏదైతే చెప్పుకుంటున్నాం వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు.
అధికార పరపతి
కింది వాళ్ళకి ఏంటంటే ఆ స్థాయి అది అందటం లేదు కాబట్టి వాళ్ళు ఏళ్ల తరబడి జైళ్లలోనే మగ్గుతున్నారు. దీనికి మంచి ఉదాహరణ రీసెంట్ గా వచ్చిన ఇరవై మూడు సినిమా, మూడు యాంగిల్స్ లో అసలు చాలా బాగుందన్నమాట.
అదే మామూలుగా లేదమ్మా. అసలు ఆ సినిమా మీద నేను వీడియో చేశాను. మిత్రులారా, మేడం గారు చాలా సరిగా గుర్తు చేశారు. మనం ఇరవై మూడు సినిమా మీద ఒక వీడియో చేశాం చూడండి. ఆ వీడియో తీసినటువంటి రాజు ఎవరైతున్నారో అతను మా అక్క కొడుకు, అల్లుడు. చెప్పండి అమ్మా.
సో ఆ ఇరవై మూడు సినిమాలో కూడా ఏంటంటే మూడు కేసులు, మూడు డిఫరెంట్ సినారియోలు తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు డబ్బు, అధికారం, పలుకుబడి ఉన్న వాళ్ళేమో ఈజీగా బయటకు వచ్చేయగలుగుతున్నారు.
అన్ని బయట బయటకు వచ్చేది.
అంటే అదే వ్యవస్థలో ఉండేటటువంటి లోపాన్ని ఇది చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది అనమాట. ఒకప్పుడు ఏమనుకునే వాళ్ళు అంటే వ్యవస్థల కోసం మనుషులు పనిచేసేవాళ్ళు, వ్యవస్థలు పనిచేస్తారు.
ఇప్పుడు మనుషుల కోసం వ్యవస్థలు మారు. మీరు పేర్కొన్నటువంటి సమానత్వం అనే రాజ్యాంగ సూత్రం నిజ జీవితంలో అందరికీ సమానంగా అమలవుతుందా?
చాలా పెద్ద ప్రశ్న వేశారు, చిక్కు ప్రశ్న కూడా వేశారు నాకు.
పోనీ మీరు ఏమనుకుంటున్నారు, అమలవుతుంది అనుకుంటున్నారా?
అంటే అంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి దీన్ని? నేను వ్యక్తిగా మొదలు పెట్టాలా, ఒక కుటుంబాన్ని మొదలు పెట్టాలా, సామాజిక పరంగా చెప్పాలా, లేకపోతే ఏ స్థాయిలో చెప్పాలి? నేను వ్యక్తిగా చెప్పాలి అంటే కనుక అసలు నేను మిగతా వాళ్ళతో పాటు కూడా నేను సమానమే, నేను ఎవరికంటే తక్కువ కాదు, నేను అందరితో పాటే అనే భావన ముందు నాలో ఉండాలి.
ఎట్లా ఉంటుందమ్మా? నువ్వు ఒక గిరిజన మహిళ అయితే, నువ్వు ఒక దళిత మహిళ అయితే, నువ్వు ఒక అడవి బిడ్డవైతే ఎలా ఉంటుంది
పుట్టుక నుంచి మనకి ఆ భావజాలం అనేది నూరిపోయడం అనేది కొంత జరుగుతుంది. అది నూరిపోయడం కావచ్చు, లేదు అంటే మనం ఉన్నటువంటి పుట్టినటువంటి ఇంటి పరిస్థితులు కావచ్చు, మనం పెరిగినటువంటి సామాజిక పరిస్థితులు కావచ్చు.
పరిస్థితులు కావచ్చు.
అక్కడి నుంచి వచ్చేటటువంటి ప్రభావం ఏంటంటే నేను సో అండ్ సో అనే ఒక ముద్రని నా మైండ్లో బలంగా వేస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that ఆ ముద్రని దాటుకుని వచ్చి నేను కూడా మిగతా వాళ్ళతో సమానంగా నేను ఒక మనిషినే అని గుర్తించుకోగలిగితే, నిలబడగలిగితే వ్యక్తిగా నేను సక్సెస్. మిగతా తర్వాత
మన దేశము అత్యున్నత నంబర్ వన్ ఎవరు? రాష్ట్రపతి. ఆ రాష్ట్రపతి ఒక మహిళ, ఆ మహిళ ఒక గిరిజన మహిళ, ద్రౌపది ముర్ము గారు.
గిరిజన, అవును, ద్రౌపది ముర్ము,
కానీ ఆమె వేటిని అడ్రస్ చేస్తుంది? పార్లమెంట్ని అడ్రస్ చేస్తుంది. ఆ పార్లమెంటు భవన ప్రారంభోత్సవానికి ఆమెను పిలవలేదు. అంతేకాదు, ఈ దేశ ప్రథమ పౌరురాలైనటువంటి మన దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని, అంటే చాలా పవిత్రమైనటువంటి దేవాలయంగా భావించేటువంటి శ్రీరామ దేవాలయం ఏదైతే కట్టారో ఆ రాముని దేవాలయ ప్రారంభోత్సవానికి ఆమెను పిలవలేదు.
అయోధ్య రామ్.
అంతకు ముందున్నటువంటి రాష్ట్రపతి సరే తన లేడీ అనుకుందాం, ఒక దేవాలయానికి పోతే నువ్వు దళితుడు అని రానిలే రామ్నాథ్ కోవింద్. ఇప్పుడు ఉన్నటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వారిని దళిత చీఫ్ జస్టిస్ అని పేర్కొన్నారు. సమానత్వం మనలో లేకపోవటమే కాదు, వాటన్నిటిని అధిగమించి తట్టుకొని నెంబర్ వన్ పొజిషన్ లోకి చేరితే కూడా ఆ పొజిషన్ ను గుర్తించకుండా వారిని కించపరిచే విధంగా, న్యూనతా భావంలో వచ్చే విధంగా వారి కులంతో వాళ్ళని గుర్తిస్తున్నారు.
ఎస్,
రావాలని ఆలోచిద్దాం.
అందుకే ఇందాక నేను మీకు చెప్పింది ఏంటంటే ఇటువైపు నుంచి మార్పు ఉండాలి, ఇటువైపు నుంచి మార్పు ఉండాలి, రెండు వైపుల నుంచి మార్పు లేకుండా ఇక్కడ ఏమీ చేయలేమన్నమాట.
ఇప్పుడు అలాంటి మార్పుల కోసం వర్ణ, లింగ, ఆర్థిక స్థితి, అనేక అంతరాలు, వీటి నుండి వీటి మధ్య సమానత్వాన్ని సాధించడానికి ప్రభుత్వం ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి? సమానత్వాన్ని సాధించడానికి, సమన్యాయాన్ని సాధించడానికి
చేయాల్సిన దానికంటే ప్రభుత్వాలు చేయాల్సిన దానికంటే కూడాను ప్రజల వైపు నుంచి చేయాల్సింది, కమ్యూనిటీ పరంగా చేయాల్సింది ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ఏం చేస్తామంటే రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉంటాం. కానీ మనం నివసించే ప్రాంతంలో మన మీద పరిపాలన సాగించి మన నుంచి పన్నులు వసూలు చేస్తున్నటువంటి ఒక పాలకవర్గం ఏదైతే ఉందో దాని గురించి మనం ఎప్పుడు మాట్లాడం. There we have a voice. అక్కడ ఎప్పుడు మాట్లాడు కనీసం ఇప్పుడు మనం ఒక గ్రామం పరిధిలో ఉన్నాము అంటే ఆ గ్రామ పంచాయతీ ఉంటుంది, ఆ గ్రామ పంచాయతీలో ఒక సర్పంచ్ ఉంటారు, వార్డు మెంబర్లు ఉంటారు, వాళ్ళ పరిపాలన కొనసాగిస్తూ ఉంటారు.
కొనసాగుతుంది.
సో అక్కడ ప్రజల యొక్క వాయిస్ వినిపించడానికి సంవత్సరంలో కనీసం నాలుగు సార్లు గ్రామ సభ అనేది పెడతారు.
సందర్భాలు
ఈ గ్రామ సభ పెట్టినప్పుడు అసలు ఎంతమంది వెళ్తున్నారు? దీని మీద నేను గమనించింది ఏంటంటే నమ్మకం లేదు మాకు. ఓకే, నమ్మకం లేదు అంటే అట్లీస్ట్ నువ్వు కట్టే పన్ను ఎక్కడ ఖర్చు పెట్టావు, దేనికోసం ఖర్చు పెట్టావు అని అడగడానికి కూడా నీకు నమ్మకం లేదా? అది అడగలేమంటారా? ఎక్కడ పని చేసావు? నేను ఇచ్చిన పన్ను నువ్వు ఇచ్చిన డబ్బులతోనే కాదు, మేము అందరం కట్టిన డబ్బులతో ఎక్కడ ఇచ్చాను, ఒక్కరిచ్చిన దాంతో ఇది చేయలేము.
ఎక్కడ చేస్తాం?
అందరూ కట్టింది కనీసం ఊరి మీద మొత్తం ఒక రెండు వేల ఇళ్ళు ఉన్నాయనుకోండి ఒక గ్రామంలో, ఆ రెండు వేల ఇళ్ళ నుంచి వెయ్యి రూపాయలు ఇంటికి లెక్కేసుకున్నా దాదాపు ఇరవై లక్షలు.
అవును,
ఆ ఇరవై లక్షలు పెట్టి నువ్వు గ్రామంలో ఏం పని చేసావు? మాకు మంచినీళ్ళు ఇచ్చావా, లేకపోతే రోడ్లు ఊడ్చావా, రోడ్లు వేసావా, ఈ డ్రైనేజ్ బాగు చేయించావా అడగచ్చు కదా.
స్ట్రీట్ లైట్ చేసావా, రోడ్లు బాగు చేయించావా, డ్రైనేజ్ చేయించావా? అవును.
ఇది అడుగుతున్నాము. ప్రశ్నించలేని చోట అభివృద్ధి అనేది మనం, లేదంటే సమానత్వం అనేదాన్ని మనం ఆశించలేమండి. ఎప్పుడైతే మనం ప్రశ్నించడం మొదలు పెడతామో తప్పు చేసేవాడు గుండెల్లో రైళ్లు పరిగెట్టడం మొదలు పెడతాయి. ఎప్పుడైతే మనం ప్రశ్నించకుండా వీడింతే అని చెప్పనేసి ఆగిపోతామో వాళ్ళు అలా చేసుకుంటూనే పోతారు. వాళ్ళని మనము పరోక్షంగా ప్రోత్సహిస్తున్నట్టే మనం ప్రశ్నించకుండా.
మీరు గ్రామంలో సాధారణ ప్రజల గురించి చెప్పారు, కానీ మీకు తెలియని విషయం ఏం కాదు. పార్లమెంటుకు పోకుండా పార్లమెంటు సభ్యుల జీతాలు తీసుకుంటారు. అసెంబ్లీ సమావేశాలకు రాకుండా మాజీ ముఖ్యమంత్రులుగా ఉండి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా వాళ్ళు అలవెన్సులు తీసుకుంటారు. ఏం చెప్తాం? ఏదేమైనా
అయితే మీకు ఇక్కడ ఒకటి చెప్పాలండి, గతంలో రాజకీయ నాయకులు అంటే కొంత సర్పంచ్లు గానో, కొంత మండల పరిషత్ ప్రెసిడెంట్లు గానో, జిల్లా పరిషత్ చైర్పర్సన్లు గానో వర్క్ చేసి కొంత గ్రామీణ స్థాయి ఇది అవగాహన కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నాకు తెలిసి చాలా తక్కువ మంది అటువంటి వాళ్ళు ఉన్నవాళ్ళు.
తక్కువ
ఎందుకు నేను పై స్థాయికి ఎగ్జాంపుల్స్ చెప్పడం లేదు, గ్రామీణ స్థాయి ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను అంటే, ముందు అసలు లోకల్ లెవెల్లో గనుక వీళ్ళు ఒక బలమైనటువంటి ఫోర్స్గా ఎదగగలిగితే that will reflect into the higher level hierarchy అనేది నా ఒపీనియన్ అనమాట.
వాళ్ళని కూడా ప్రశ్నిస్తారు. డెఫినెట్లీ. సో thank you మిత్రులారా. విన్నారు కదా, గ్రామ స్థాయిలో ప్రశ్నించటం గనక ప్రారంభిస్తే పార్లమెంటును కూడా ప్రశ్నించేటువంటి తత్వం పెరుగుతుంది. మన ఊరు సర్పంచ్ని గనక మనం ప్రశ్నించగలిగితే ఆ తర్వాత పై ఉండేటువంటి ఎంపీటీసీ కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఎంపీ కావచ్చు, కేంద్ర మంత్రి కావచ్చు, వాళ్ళు కూడా ప్రశ్నించేటువంటి ఒక హక్కు మనకు ఉంది అని, అది రాజ్యాంగం ఇచ్చిందని మనం గుర్తించగలిగితే, ఆ చైతన్యాన్ని పెంచుకోగలిగితే అక్కడికి పోకుండా జీతాలు ఎందుకు తీసుకుంటున్నాం అని అడగవచ్చు, ఇక్కడ పని చేయకుండా ఎందుకు పైసలు ఎత్తుకుంటున్నారు అడగవచ్చు, ఎందుకు అవినీతి పరులైందని అడగొచ్చు. Thank you మిత్రులారా. ఇన్ని విన్నారు కదా, మరి అసలు విషయం మర్చిపోకండి. BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటాన్ని మర్చిపోకండి, కామెంట్ చేయటాన్ని మర్చిపోకండి, షేర్ చేయటాన్ని మర్చిపోకండి, లైక్ చేయటాన్ని మర్చిపోకండి. మీకు ఇష్టం లేకపోతే ఇది ఇష్టం లేదని రాయటాన్ని కూడా మర్చిపోకండి. Thank you, thank you very much. Thank you.